Hello guys, first of all ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనుకోని ఈ వీడియోకి ఇన్స్టాగ్రామ్ నుంచి వచ్చిన వాళ్ళందరికీ అండ్ అలానే యూట్యూబ్లో క్లిక్ చేసిన వాళ్ళందరికీ చాలా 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 thanks. మీరు అనుకున్న విధంగానే వీడియో ఇన్ఫర్మేటివ్ ఉంటుంది. ఒక కొత్త ఇంట్రో అనుకున్నాం, కొత్త ఛానల్ కదా, అది పడంగానే మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు టాపిక్ మీకు టైటిల్ని చూసి అర్థమై ఉంటుంది. మనం యాజ్ ఏ బిగినర్గా మన coding లైఫ్ని ఎలా స్టార్ట్ చేయాలి అండ్ దాన్ని ఒక ఎక్స్టెంట్ వరకు ఎలా తీసుకెళ్ళాలి అండ్ కంప్లీట్గా డిస్కస్ చేయబోతున్నాం. మనం మన coding లైఫ్లో నేర్చుకోవాల్సిన కొన్ని బేసిక్స్ ఉంటాయి, అవి చాలా చాలా ఇంపార్టెంట్. Coding లో అనే కాదు, ఎందులో అయినా బేసిక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. కానీ ఈ బేసిక్స్ని ఎవ్వరు పట్టించుకోరు. Coding లో మనం చాలా కన్ఫ్యూజ్ అయిపోయి ఉంటాం. అందరూ ఏమంటారు, కొత్తగా ఏఐ వచ్చింది, ఏఐకి సంబంధించిన టెక్నాలజీ నేర్చుకో, Python ట్రైనింగ్లో ఉంది Python నేర్చుకోవాలి. అవన్నీ కాదు, మనం అవన్నీ అసలు పర్ఫామ్ చేయాలంటే ఫస్ట్ బేసిక్స్ తెలిసి ఉండాలి. కాబట్టి ఈ బేసిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సరే, ఈ బేసిక్స్ నేర్చుకోవాలంటే ఏం చేయాలి బ్రో అంటే ఫస్ట్ సి లాంగ్వేజ్ నేర్చుకోవాలి. మనం సి లాంగ్వేజ్లో అన్ని బేసిక్ కాన్సెప్ట్స్ కవర్ అవుతాయి. మనకు అసలు coding టచ్ లేదు కాబట్టి అసలు ఈ డెవలప్మెంట్ సైడ్ ఒక ఇంట్రొడక్షన్ ఇచ్చే విధంగా సి లాంగ్వేజ్ అనేది ఉంటుంది. ఆ సి లాంగ్వేజ్లో మనకి వేరియబుల్స్ అంటే ఏంటి, కండిషనల్ స్టేట్మెంట్స్ అంటే ఏంటి, మనకి లూప్స్ అంటే ఏంటి, అండ్ మనందరికీ అంటారు కదా డిఎస్ఏ, అడ్వాన్స్ డిఎస్ఏ అని. ఆ అడ్వాన్స్ డిఎస్ఏ వరకు మనం చాలా క్లియర్గా నేర్చుకోవచ్చు సి లాంగ్వేజ్లో మాత్రమే. ఓకేనా? సి లాంగ్వేజ్ అనేది అంత ఇంపార్టెంట్. సి లాంగ్వేజ్ నేర్చుకున్నాం పర్ఫెక్ట్గా, అందులో మనం లాజికల్ ప్రోగ్రామ్స్ అన్నీ చాలా బాగా సాల్వ్ చేస్తామంటే మనం ఇంకా బేసిక్స్ నేర్చుకున్నట్టే. ఆ తర్వాత ఇప్పుడు అడ్వాన్స్ టెక్నాలజీస్కి వెళ్ళాలి మనం. ఓకే, సి లాంగ్వేజ్ అయిపోయింది, బేసిక్స్ are done. ఇప్పుడు ఈ బేసిక్స్ తర్వాత మనకు ఓపిక ఉంది, లేదంటే ఇంట్రెస్ట్ ఉంది, మనం ఇంకా ఫస్ట్ ఇయరే అనుకుంటే C++ కూడా నేర్చుకోవచ్చు. C++లో ఆబ్జెక్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామింగ్ అనేది ఇంట్రడ్యూస్ అవుతుంది, ఊప్స్ అంటాం కదా. ఈ ఊప్స్ మీద ఒక బెటర్ అండర్స్టాండింగ్ రావాలి అంటే C++ is the best language. లేదు C++ వద్దు అనుకుంటే మనం నెక్స్ట్ నేర్చుకోవాల్సిన టెక్నాలజీస్ ఏంటి? నెక్స్ట్ నేర్చుకునే టెక్నాలజీ కంటే ముందు ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ అంటాం కదా, అసలు ఈ ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ అంటే front end, back end, database, ఈ మూడు కలిస్తేనే ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు ఫ్రంట్ ఎండ్ అనుకోండి, మనకి ఏదైతే కనిపిస్తుందో, ఇప్పుడు మనం ఏ వెబ్సైట్ అయినా ఓపెన్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను చాట్ జీపీటీ ఓపెన్ చేసిన, చాట్ జీపీటీలో నాకు ఏదైతే కనిపిస్తుందో ఇప్పుడు ఇంటర్ఫేస్, దీన్ని ఫ్రంట్ ఎండ్ డెవలప్మెంట్ అంటాం. ఈ కనిపించే మొత్తాన్ని డెవలప్ చేయడమే ఫ్రంట్ ఎండ్. ఇప్పుడు బ్యాక్ ఎండ్ అంటే ఇప్పుడు ఈ చాట్ జీపీటీకి సంబంధించిన ఏదైతే లాజిక్ ఉంటుందో, రెస్పాన్స్ ఇవ్వడం కానీ, రిక్వెస్ట్ తీసుకోవడం కానీ, అంటే మనం ఏదైనా మెసేజ్ ఇన్పుట్ ఇస్తే దాన్ని తీసుకొని రెస్పాన్స్ ఇవ్వడం, ఈ లాజిక్ మొత్తం బ్యాక్ ఎండ్లో రాస్తాం. మన అప్లికేషన్కి సంబంధించిన బిజినెస్ లాజిక్ ఏదైనా సరే మనం బ్యాక్ ఎండ్లోనే రాస్తాం. అండ్ దాని తర్వాత డేటాబేస్. ఇప్పుడు మీరు గమనిస్తే మన చాట్ జీపీటీలో లెఫ్ట్ సైడ్ మనం ఏమైతే కన్వర్సేషన్స్ చేసినామో, మన లాగిన్ డీటెయిల్స్ ఇవన్నీ ఇక్కడ స్టోర్ అయి ఉంటున్నాయి. ఎలా స్టోర్ అయి ఉంటున్నాయి? ఈ డీటెయిల్స్ అన్ని ఎక్కడ స్టోర్ అయి ఉంటున్నాయి అంటే డేటాబేస్లో. ఇప్పుడు మొత్తం ఈ డేటా మొత్తం యూజర్ డేటా కావచ్చు, ఏదైనా డేటా మొత్తం స్టోర్ చేసేది ఎక్కడ? డేటాబేస్లో. సో స్టోర్ చేయడానికి డేటాబేస్ని, బిజినెస్ లాజిక్ రాయడానికి బ్యాక్ ఎండ్, అండ్ దాంతోపాటు మనం ఏదైతే విజువల్గా చూస్తున్నామో ఈ లేయర్ని డిజైన్ చేయడానికి ఫ్రంట్ ఎండ్, ఈ మూడు కలిస్తేనే ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు టెక్నాలజీస్ విషయానికి వద్దాం. ఈ ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ బేస్డ్ మీద జావా అంటాం. ఇప్పుడు జావాలో ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ చేయాలంటే ఏమేమి వచ్చి ఉండాలి, ఎక్కడ వరకు వచ్చి ఉండాలి? ఇప్పుడు జావాలో ఫ్రంట్ ఎండ్ విషయానికి వస్తే మనం ఫ్రంట్ ఎండ్ అంటే Java script, Angular, HTML, CSS ఈ నాలుగు ఐడియా ఉండాలి. ఏమేమి ఐడియా ఉండాలి? మనం HTML, CSS మాత్రమే అనుకుంటాం చాలా వరకు, అందరూ కూడా అదే చెప్తారు. కానీ జావా స్క్రిప్ట్, యాంగులర్ ఈ రెండు చాలా డిమాండ్ ఉన్నాయి అండ్ చాలా ఇంపార్టెంట్. ఈ రెండు కూడా చాలా మనం చాలా ప్రాక్టీస్ చేసి ఉండాలి దీని మీద, జావా మీద వర్క్ చేయాలంటే. అండ్ దాంతోపాటు ఇప్పుడు బ్యాక్ ఎండ్ విషయానికి వస్తే స్ప్రింగ్ బూట్ వాడుతున్నారు అందరూ. అందరూ ఏం వాడుతున్నారు జావాలో? స్ప్రింగ్ బూట్ అనే టెక్నాలజీ వాడుతున్నారు, ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది అది. అండ్ దాంతోపాటు బ్యాక్ ఎండ్ అంటే మనం ఏదో ఒక డేటాబేస్ మీద వర్క్ చేసి ఉండాలి. డేటాబేస్లో మెమరీ ఎలా అంటే డేటా ఎలా స్టోర్ చేస్తాం, ఎలా రిట్రీవ్ చేస్తాం, ఇది మొత్తం ఐడియా ఉండాలి మనకి డేటాబేస్ గురించి. ఇన్ని ఐడియా ఉంటేనే మనం జావా ఫుల్ స్టాక్ చేయగలుగుతాం. సో ఈ జావా కోర్స్ నేర్చుకోవాలంటే ఇక్కడ వరకు నేర్చుకోవాలి మనం. ఇప్పుడు జావాని పక్కన పెడితే ప్యారలల్ ఇంకో టెక్నాలజీ ఏం నేర్చుకోవచ్చు అంటే మైక్రోసాఫ్ట్ .NET. ఈ టెక్నాలజీ మనం ఎక్కడ వినుండం, కానీ మైక్రోసాఫ్ట్ .NET మీద యాజ్ ఏ ఫ్రెషర్గా మనం వర్క్ చేయాలి అనుకుంటే ఈజీగా జాబ్ ఆపర్చునిటీస్ అనేవి దొరుకుతాయి. వేరే ఇంతకుముందు మాట్లాడుకున్న జావా ఏదైతే ఉందో దాని మీద ఓన్లీ ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్నే తీసుకుంటారు. ఫ్రెషర్గా మనకి అక్కడ ఛాన్సెస్ దొరకడం అనేది చాలా రేర్. కానీ .NETలో మాత్రం యాజ్ ఏ ఫ్రెషర్గా కూడా మనకు మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి. కాబట్టి .NET నేర్చుకోవడం అనేది చాలా వరకు బెనిఫిట్ కూడా అవుతుంది. ఈ .NET మీద వర్క్ చేయాలంటే మనకి ఏమేమి వచ్చి ఉండాలి అంటే front end, back end, database common. ఎందుకంటే ఫుల్ స్టాక్ డెవలప్మెంట్ చేయాలంటే ఈ మూడు కావాలి. ఫ్రంట్ ఎండ్ విషయానికి వస్తే ఇక్కడ కూడా సేమ్ యాంగులర్, జావా స్క్రిప్ట్ మీద మంచి ప్రాక్టీస్ ఉండాలి అండ్ దాంతోపాటు HTML, CSS idea ఉండాలి. ఇప్పుడు బ్యాక్ ఎండ్ విషయానికి వస్తే .NETలో వచ్చేసి ASP.NET MVC అని వాడుతున్నారు. ASP.NET MVC అంటే అదొక మోడల్ అనమాట, మోడల్ వ్యూ కంట్రోలర్ అని. ఇప్పుడు దాంతోపాటు డేటాబేస్ మీద మనకు ఒక ఐడియా ఉండాలి. ఏదైనా ఒక డేటాబేస్, ఒరాకిల్ డేటాబేస్ కావచ్చు, MySQL database కావచ్చు, మనకు దాని మీద ఒక ఐడియా ఉండాలి. సో ఈ మూడింటి మీద మంచి ప్రాక్టీస్ ఉంటేనే మనం .NETలో మనం ఏదైనా జాబ్ ఆపర్చునిటీ తెచ్చుకొని మనం వర్క్ చేయగలుగుతాం. కాబట్టి .NET వరకు ఇది స్టోరీ. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టి బిహైండ్ మన మొబైల్ అప్లికేషన్ సైడ్ వెళ్దాము అనుకుంటే మనకి రియాక్ట్ నేటివ్ అయినా వచ్చి ఉండాలి, ఫ్లటర్ అయినా ఐడియా ఉండాలి. ఇప్పుడు రియాక్ట్ నేటివ్ అంటే ఏమి లేదు. ఇప్పుడు రియాక్ట్ నేటివ్లో మొబైల్ అప్లికేషన్స్ బిల్డ్ చేయాలి అంటే ఫ్రంట్ ఎండ్ వచ్చేసి రియాక్ట్ JS వాడతాం. అంటే రియాక్ట్ జావా స్క్రిప్ట్ అనే ఒక టెక్నాలజీ వాడి మనం మనకు కనిపించే ఏదైతే ఫ్రంట్ ఎండ్ డిజైన్ పార్ట్ ఉందో, ఇప్పుడు వాట్సాప్ ఓపెన్ చేస్తే మనకి ఏదైతే కనిపిస్తుందో ఆ డిజైనింగ్ పార్ట్ మొత్తం చేస్తాం. ఇప్పుడు దాంతోపాటు బ్యాక్ ఎండ్ ఉంటుంది కదా, బ్యాక్ ఎండ్ మళ్ళీ మనం జావాలోనే చేస్తాం. మన మొబైల్ అప్లికేషన్స్ బ్యాక్ ఎండ్ చేసేది జావా టెక్నాలజీ బేస్డే. మనం జావాలోనే మనం ఆ మొత్తం బ్యాక్ ఎండ్ బిజినెస్ లాజిక్ మొత్తం రాస్తాం. అండ్ యాజ్ యూజువల్ డేటాబేస్ అనేది కామన్. ఇప్పుడు ఫ్లటర్ గురించి మాట్లాడుకుందాం. ఫ్లటర్ అంటే ఫ్రంట్ ఎండ్ వచ్చేసి డాట్. ఇక్కడ ఇది ఎప్పుడు వినుండం మనము, DART. Front end వచ్చి డాట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇది ఒక టెక్నాలజీ. అండ్ బ్యాక్ ఎండ్ వచ్చేసి మళ్ళీ సేమ్ జావా కానీ కోట్లిన్ కానీ, majority Java and database as usual. ఇది ఫ్లటర్ గురించి. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టి మనం ఇప్పుడు కొత్తగా వచ్చిన AI technologies గురించి మాట్లాడుకుంటే మనం ఫస్ట్ మనకి ఒలామా అని ఒకటి ఉంది, ఒలామా తర్వాత హగ్గింగ్ ఫేస్ అని ఒకటి ఉంది.
ఇవి మనం దీని గురించి ఇంకా డిస్కస్ చేద్దాం సపరేట్ వీడియోలో, ఒక బేసిక్ ఐడియా ఇస్తా. ఇప్పుడు ఏఐ బేస్డ్ అప్లికేషన్స్ బిల్డ్ చేయాలంటే మాత్రం Python ఐడియా ఉండాలి, ఎందుకంటే Python ఇప్పుడు ఎక్కువ శాతం యూజ్ చేస్తున్నాం ఏఐ కోసం. So AI based applications build చేద్దాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా Python అనేది ఐడియా ఉండాలి. ఇప్పుడు యాజ్ ఏ బిగినర్గా మనం స్టార్ట్ చేసినాం, మెల్లిమెల్లిగా వెళ్తున్నాం అంటే మనం తీసుకోవాల్సిన రోడ్ మ్యాప్ ఏంటో ఒక ఫైనల్గా ఒక కంక్లూజన్కి వద్దాం. ఫస్ట్ బేసిక్స్ కోసం సి నేర్చుకోవాలి, తర్వాత ఇంట్రెస్ట్ ఉంది మనం నేర్చుకుందాం అనుకుంటే C++, అంటే టైం ఉంది అనుకుంటే ఆ తర్వాత మనం ఒకవేళ మనకి ఇప్పుడు యాజ్ ఏ ఫ్రెషర్గా మనం ఇంకా ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఉన్నాం అనుకుంటే జావా నేర్చుకోవడం అనేది చాలా వరకు బెటరు. లేదు ఫోర్త్ ఇయర్ అయిపోతుంది లేదంటే థర్డ్ ఇయర్ ఎండింగ్లో ఉన్నామంటే .NET అనేది బెటర్ చాయిస్ అవుతుంది. కానీ ఈ .NET Java ఈ రెండింటి మీద రెండు వర్క్ చేసిన వాళ్ళైతే ఇంకా బెటర్గా పర్ఫామ్ చేస్తారు. అయితే జావా సైడ్ ఆపర్చునిటీ వస్తే జావా సైడ్ వెళ్తాం, .NET side వస్తే .NET side వెళ్తాం. సో ఈ రెండింటి మీద ఐడియా ఉండడం కూడా బెటరే. అండ్ దీని తర్వాత విషయానికి వస్తే అప్పుడు మొబైల్ అప్లికేషన్స్ గురించి మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ మొబైల్ అప్లికేషన్స్లో మనల్ని ఎవరు అంటే ఇంక్లూడ్ చేయరు కాబట్టి ఫస్ట్ వెబ్ అప్లికేషన్స్, ఆ తర్వాత మనకి ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత మొబైల్ అప్లికేషన్ సైడ్ వెళ్తే ఈ రియాక్ట్ నేటివ్ కానీ ఫ్లట్టర్ కానీ. ఇంతకు మించి కూడా మనం నేర్చుకుందాం, ఇంతకు మించి కూడా మనం వెళ్దాం అనుకుంటే ఏఐ సైడ్ వెళ్ళొచ్చు. ఏఐ సైడ్ వెళ్ళాలంటే మనకు Pythonలో లైబ్రరీ Python idea ఉండాలి. సో ఇదండి మొత్తం ప్రాసెస్ మనం coding జర్నీని బిగిన్ చేసి దాన్ని ఒక ఎక్స్టెంట్ వరకు తీసుకెళ్లాలంటే. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ కొట్టేయండి. అలానే వీడియో నచ్చుంటే మన వీడియోకు లైక్ అండ్ మీ స్టడీ బడ్డీస్కి ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.